అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు తన సొంత నియోజకవర్గం గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఐదు లక్షల మంది రైతులతోటి భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు కూడా ఈ అంశంపైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కేసీఆర్ సడన్ గా బయటికి రావడానికి గల కారణం ఏంది? ఐదు లక్షల మందితోటి కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టడానికి గల కారణం ఏంది అంటే, ఇన్ని రోజులు కేసీఆర్ సైలెన్స్ గా ఉన్నాడు, ఎక్కడ కూడా పెద్దగా మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూడలే. ఎవరైనా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కేసీఆర్ ఫామ్ హౌస్కి వచ్చినప్పుడు ఆయన అడపాదడపా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అది కూడా మీడియా వాళ్ళని అందరిని పిలిచి ప్రెస్ మీట్లు పెట్టడం, మీడియా వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమాలు చేయలే. కేసీఆర్ మాట్లాడుతున్నప్పుడు కొంతమంది వీడియోలు తీసిరు, ఆ వీడియోలను కాస్త సోషల్ మీడియాలో పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. మొన్న కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో జడ్చర్లకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడినటువంటి వీడియో కూడా మీడియాతో మాట్లాడినటువంటి వీడియో కాదు అది. కేసీఆర్ మైక్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు, కేసీఆర్ దగ్గరకు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆ వీడియోని కాస్త నెట్టెంట వైరల్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. కేసీఆర్ మొన్న ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యాన్ని ఇచ్చిండు. ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఆయన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతూ, నేను బయటికి వస్తే మామూలుగా ఉండదు, నేను కొడితే మామూలుగా ఉండదు, నేను బయటకు వచ్చినంటే భూకంపం బద్దలు కావాలి, నా వ్యవహారం మామూలుగా ఉండదు, మీరు తట్టుకోలేరు అంటూ కూడా మొన్న కేసీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అట్లనే కేసీఆర్ వన్ ఇయర్ పాలన పైన కూడా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు వాళ్ళ కార్యకర్తలతోటి. సర్పంచ్ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ కొంత మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అయితే ఇప్పుడు కేసీఆర్ పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పార్టీ నాయకుడి అవతారం ఎత్తడానికి రెడీగా ఉన్నాడు. మొన్నటిదాకా కేసీఆర్ అసెంబ్లీకి కూడా పోలే, కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూడలే. లగిచర్ల ఇష్యూ నడుస్తూ ఉంటే లగిచర్ల ఇష్యూ పైన కూడా కేసీఆర్ మాట్లాడలే. నిర్మల్ కి సంబంధించిన ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ ఎక్కడ కూడా రెస్పాన్స్ కాలే, మాట్లాడలే. తర్వాత బెటాలియన్ కానిస్టేబుల్ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ మాట్లాడలే. నిరుద్యోగుల పైన లాఠీ చార్జీలు చేస్తా ఉన్నారు పోలీసులు, ఆ నేపథ్యంలో కూడా కేసీఆర్ పెద్దగా డిస్కస్ చేయలే. ఆశా వర్కర్లు రోడ్ల మీదకి వచ్చినప్పుడు కూడా కేసీఆర్ పెద్దగా మాట్లాడలే. రైతులు రైతు బంధు గురించి డిస్కస్ చేస్తా ఉంటే, కొట్లాడుతూ ఉంటే కూడా కేసీఆర్ పెద్దగా మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూసినాం. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ధర్నాలు చేస్తూ ఉంటే కేసీఆర్ మాట్లాడినటువంటి సిచ్యువేషన్ మనం ఎక్కడ చూడలే. హైదరాబాద్ బాధితులు ఇబ్బంది పడుతూ ఉంటే కేసీఆర్ మాట్లాడినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా చూడలే. అంటే కేసీఆర్ పూర్తి స్థాయిలో ఆయన సైలెన్స్ గా ఉన్నాడు. ఇప్పుడు సైలెన్స్ ని వీడడానికి కేసీఆర్ సిద్ధంగా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మనం అంటాం కదా, పులి ఒక అడుగు వెనుకకేసిందంటే గర్జించి ముందుకు దూకడానికి అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది సినిమాలో. అంటే పులి గాండ్రిస్తా ఉంది, ఇప్పుడు గాండ్రించడానికి రెడీగా ఉన్నది. పులికి ఇప్పుడు సార్కలు వచ్చినాయి, పులి బయటికి రావడానికి రెడీగా ఉందని చెప్పి ఇన్ని రోజులు పిల్లి కేసీఆర్ పిల్లి లెక్కనే ఫామ్ హౌస్ లో పన్నాడు. కేసీఆర్ పిల్లి లెక్కనే ఫామ్ హౌస్ ఉండడానికి గల కీలకమైనటువంటి కారణాలు ఉన్నాయి. అది మనం చెప్తున్నటువంటి మాట కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నటువంటి మాటే. కేసీఆర్ సైలెన్స్ ఉన్నాడు, కేసీఆర్ ఉత్తగానే ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో పండుకున్నాడని మీరు అనుకుంటారు, కానీ కేసీఆర్ భయంకరమైనటువంటి వ్యూహాలతో బయటికి రాబోతున్నాడు.
ఎవ్వరు ఊహించినటువంటి తరహాలో కేసీఆర్ బయటికి రావడానికి రెడీగా ఉన్నాడని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్పినటువంటి మాట. కానీ కేసీఆర్ ఈ వన్ ఇయర్ ఎందుకు సైలెన్స్ ఉన్నాడు? ఈ వన్ ఇయర్ కేసీఆర్ సైలెన్స్ గా ఉండడానికి గల కారణం ఏంటంట అంటే, అయితే వాస్తవానికి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాకా, అంటే దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దాఖలాలు మనం చూసినాం. ఈ నేపథ్యంలో కేసీఆర్ గనక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు. మొన్న డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయిందంటే దాదాపు వన్ ఇయర్ కంప్లీట్ అయింది. అయితే కేసీఆర్ ఏం చేసినట్టు అంటే, సరే ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చారు కదా, మనం అధికారంలోకి వచ్చినటువంటి మూడు నెలల్లోనే, నాలుగు నెలల్లోనే, ఐదు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీని మనం ప్రశ్నిస్తే మంచిగా ఉండదు. ఒకవేళ కేసీఆర్ కాంగ్రెస్ పార్టీని కనుక ఐదు నెలల్లో, ఆరు నెలల్లో, సంవత్సరం కంటే ముందే క్వశ్చన్ చేసింది అనుకో, ఏమైంది రైతు బంధు, ఏమైంది రుణమాఫీ అని అడిగింది అనుకో, కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ పైన రివర్స్ అటాక్ చేస్తారు, రివర్స్ తిరిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అరే బాబు, నువ్వు పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు, నీకు ఆయన ఇంగిత జ్ఞానం లేదా? ఓ ఆరు నెలల్లోనే ఏడు నెలల్లోనే ఏం చేస్తాం మేము? మనం ఇల్లు కట్టుకున్న తర్వాత దాన్ని చదువుకోవడానికి ఆరు నెలలు టైం పడుతుంది. ఏది మూడు నెలలనే పిల్లలను గంటవా? పెళ్లి చేసుకున్న తర్వాత తొమ్మిది నెలలు పడుతుంది కదా. మేము కూడా అంత ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చినాం, కొంత టైం పడుతుంది, ఆగుతలేదా అని చెప్పి కేసీఆర్ని కూడా రివర్స్ గా తిట్టేటటువంటి అవకాశం ఉంటుంది. సో కేసీఆర్ గారు ఆలోచన చేసిండు, నేను ఆరు నెలలు ఏడు నెలల ముందే నేను కనుక గలమెత్తితే, క్వశ్చన్ చేస్తే, ప్రభుత్వాన్ని నిలదీస్తే ఖచ్చితంగా నా పైన తిరగబడతారు, మరలబడతారు. సరే ఒక సంవత్సరం టైం ఇద్దాం కాంగ్రెస్ అని చెప్పి కేసీఆర్ దాదాపు వన్ ఇయర్ దాకా ఎక్కడ కూడా ఆయన నోరు మెదపలే, ఎక్కడ కూడా ఆయన మాట్లాడే కార్యక్రమం చేయలే. కేవలం పార్లమెంట్ ఎలక్షన్స్ లో బయటకు వచ్చిండు, ప్రచారంలో పాల్గొన్నాడు, ఎంపీ అభ్యర్థులను గెలిపియాలని చెప్పి కేసీఆర్ కొంత రిక్వెస్ట్ చేసిండు, భారీ బహిరంగ సభలలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. అప్పటికే కేసీఆర్ ఎందుకు పార్లమెంట్ ఎలక్షన్ లో ఒక్క సీటు కూడా రాలేదంటే అప్పటికే కేసీఆర్ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నది. కేవలం అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయి త్రీ నుండి ఫోర్ మంత్స్ అవుతున్నది. అప్పటికే జనం ఇంకా బీఆర్ఎస్ పార్టీ పైన విరక్తితో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ పైన మరల పడుతున్నారు. జనం కూడా క్లారిటీలో ఉంటుండే, అరే సంవత్సరం టైం ఇద్దాం కాంగ్రెస్ పార్టీకి, ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉంది, కాంగ్రెస్ ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చింది కదా, కొంత చదువుకోవడానికి టైం పడుతుంది, ఒక వన్ ఇయర్ అయినా టైం ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో జనం టైం ఇచ్చారు. ఇప్పుడు వన్ ఇయర్ టైం కంప్లీట్ అయిపోయింది. కేసీఆర్ గతంలో కూడా చెప్పిండు, వన్ ఇయర్ వరకు మాట్లాడను, వన్ ఇయర్ వరకు బయటికి రాను, వన్ ఇయర్ వరకే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయను అని చెప్పి కేసీఆర్ చెప్పిండు. వన్ ఇయర్ పూర్తి అయిపోయింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఐదు లక్షల మంది రైతులతోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు రైతులను పిలుస్తున్నాడట గజ్వేల్కి. ఐదు లక్షల మంది రైతులతోటి కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడు. ఎందుకు ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ అంటే మొదటి అడుగు బయటపడబోతున్నది, కేసీఆర్ is back, మొదటి అడుగు బయటపడబోతుంది అంటే ప్రతిపక్షంలో ఇప్పుడు దూకుడు పెంచడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు. నా మొదటి అడుగు బయటపడుతుంది అంటే నా గజ్వేల్ నుండే బయట పెడతా నా మొదటి అడుగు, రైతుల కష్టాలు రైతుల కన్నీళ్ళ నుండే బయట పెడతా అనేటటువంటి ఆలోచనతోటి కేసీఆర్ సుమారు ఐదు లక్షల మంది రైతులతోటి ఆయన గజ్వేల్లో భారీ బహిరంగ సభ పెట్టడానికి కేసీఆర్ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఈ గజ్వేల్ సభలో కేసీఆర్ ఏ అంశం పైన మాట్లాడేటటువంటి అవకాశం ఉంది అంటే ఫస్ట్ రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారం మాట్లాడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. కేసీఆర్ రైతు భరోసా ఎంతమంది రైతులకు ఇచ్చిరు? దాదాపు ఒక కోటి యాభై ఐదు లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ కేవలం ఒక కోటి నలభై లక్షల మందికి మాత్రమే రైతు భరోసా ఇస్తా ఉంది. సుమారు పది పది నుండి పదిహేను లక్షల మందికి రైతు భరోసా కట్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎందుకు చేసిరు, దేనికి చేసిరు, ఏం జరిగింది అనేటటువంటి అంశం పైన కూడా కేసీఆర్ గజ్వేల్ సంబంధించినటువంటి సభలో మాట్లాడేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఇంకోటి, పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పన్నెండు వేల రూపాయల చొప్పున మా ఇస్తా ఉన్నారు. ఎందుకు ఇస్తా ఉన్నారు, ఇట్లా ప్రజలను మోసం చేసిన ఈ విషయంలో అనేటటువంటి వ్యవహారం పైన కూడా కేసీఆర్ రైతు భరోసా గురించి రైతులను అడిగి తెలుసుకుని రైతులతో డిస్కస్ చేసేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారం ఒకటి. తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ పెద్ద ఎత్తున ఆయనే గలం విప్పేటటువంటి అవకాశం ఉన్నది. దాదాపు రెండు లక్షలకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీ కేవలం సెవెంటీ నుండి సిక్స్టీ పర్సెంటేజ్ జరిగింది. ఇంకా దాదాపు ఫార్టీ పర్సెంట్ రుణమాఫీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతమందికి జరిగింది ఏందనేటటువంటి అంశం పైన కూడా కేసీఆర్ గజ్వేల్లో జరిగేటటువంటి ఐదు లక్షల మంది రైతుల భారీ బహిరంగ సభలో మాట్లాడేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఏది రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ గట్టిగా మాట్లాడవచ్చు. కేసీఆర్ ఇంకో అంశం కూడా తీయవచ్చు. ఏందది? రెండు లక్షల కంటే పైన రెండు లక్షల యాభై వేలు ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే రెండు లక్షల పైన యాభై వేల రూపాయలు బ్యాంకులో కట్టండి, ఈ రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇది కూడా చేయలేకపోయారు. ఈ అంశం పైన కూడా కేసీఆర్ గట్టిగా మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి, రైతులకు సంబంధించినటువంటి బోనస్, పంట బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది సన్నవడ్లకు ఇస్తా అని చెప్పినారు. మరి పంట బోనస్ ఐదు వందల రూపాయల చొప్పున ఎంతమంది రైతుల ఖాతాలలో పడ్డది, ఎంతమంది రైతుల అకౌంట్లో పంట బోనస్ వచ్చిందనేటటువంటి అంశం పైన కూడా కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ అంటే Errapalli farm house to Gajwel, గజ్వేల్లో కేసీఆర్ చాలా కీలకంగా ఈ పంట బోనస్ గురించి కూడా రైతులతో డిస్కస్ చేసేటటువంటి అవకాశం కనబడతా ఉంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు భారీ బహిరంగ సభ ఉండేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. తర్వాత ఇంకోటి, పన్నెండు వేల రూపాయల చొప్పున రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి కౌలు రైతులు అంటే ఏది ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి వీళ్ళు ఒకటి స్టార్ట్ చేసినారు. దాంట్లో కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు, గుంట ఒక గజం భూమి లేనటువంటి రైతులకు కూడా మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి, అంటే నెల మేము ఆరు నెలలకు ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. జెడ్ అయితే ఈ పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ చాలా గట్టిగా మాట్లాడేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఓవరాల్ గా గజ్వేల్లో కేసీఆర్ కీలకమైనటువంటి సభ పెట్టబోతా ఉన్నాడు. కేవలం రైతుల కోసం, రైతు భరోసా కోసం కేసీఆర్ సభ పెట్టేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. తర్వాత గజ్వేల్ అయిపోయిన తర్వాత కేసీఆర్ మళ్ళీ గజ్వేల్ తర్వాత కేసీఆర్ మళ్ళీ వరంగల్లో ఒక సభ పెట్టేటటువంటి కార్యక్రమం కూడా కనబడతా ఉన్నది. వరంగల్లో కూడా సేమ్ ఒక ఐదు లక్షల మందితో కేసీఆర్ సభ పెట్టబోతా ఉన్నాడు. దాంట్లో దాదాపు మూడు లక్షల మంది మహిళలను కేసీఆర్ ఆ సభకు రానిచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు, తర్వాత మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి తులం బంగారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ మాట్లాడే అవకాశం కనబడతా ఉన్నది. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఏమైంది, ఉచిత బస్సు ఎట్లా ఉంది మీకు అనేటటువంటి వ్యవహారం పైన కూడా కేసీఆర్ మహిళలకు సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ కూడా వరంగల్లో నిర్వహించడానికి సిద్ధమైతా ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. అంటే ఓవరాల్ గా కేసీఆర్ ఏం చేస్తా ఉన్నాడు అంటే, కాంగ్రెస్ పార్టీ వన్ ఇయర్ పాలన పైన మీ ఒపీనియన్ ఏంది, ఈ వన్ ఇయర్ పాలన ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి డైరెక్ట్ ప్రజలనే అడిగేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడు. కాబట్టి ఒకటి గజ్వేల్లో, ఒకటి వరంగల్లో, కరీంనగర్లో, ఖమ్మంలో, నల్గొండలో కేసీఆర్ భారీ బహిరంగ సభలు ప్లాన్ చేస్తా ఉన్నాడు. సుమారు ఐదు జిల్లాలలో కేసీఆర్ భారీ బహిరంగ సభలు ప్లాన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక వార్త. సో కేసీఆర్ ఫస్ట్ మాత్రం గజ్వేల్లో భారీ బహిరంగ సభ ప్లాన్ చేయబోతా ఉన్నాడు. గజ్వేల్లో భారీ బహిరంగ సభ అయిపోయినటువంటి అనంతరం కేసీఆర్ బయటకు వస్తాడు. బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ప్రెస్ మీట్ పెట్టినటువంటి అనంతరం మళ్ళీ కేసీఆర్ ప్రతిపక్ష మూడ్లోకి వెళ్ళిపోతాడు. రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రతి అంశాన్ని కేసీఆర్ క్వశ్చన్ చేస్తాడు. తర్వాత కేసీఆర్ లగిచర్ల పోయేటటువంటి అవకాశం కనబడతా ఉంది. లగిచర్ల రైతులతో డిస్కస్ చేసిన తర్వాత డైరెక్ట్ కేసీఆర్ మళ్ళీ ఆయన నల్గొండ దిక్కు భారీ బహిరంగ సభ, వరంగల్ దిక్కు భారీ బహిరంగ సభ, కొన్ని చోట్ల భారీ బహిరంగ సభలు పెట్టడానికి కూడా కేసీఆర్ సర్వం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి పైన యుద్ధం ప్రకటించేటటువంటి తరహాలో ఉన్నాడు. అంటే రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కానివ్వండి, లేకపోతే రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని పెద్ద ఎత్తున గెలిపించుకోవడానికి ఇదంతా వ్యూహం పన్నుతా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత కేసీఆర్ సభలు అయిపోయిన తర్వాత హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులను ఆయన బీఆర్ఎస్ పార్టీ భవన్ కి పిలుచుకొని మరి డిస్కస్ చేసేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. సో హైడ్రాకి సంబంధించిన బాధితుల బాధలు వినడానికి ఎంతమంది ఇల్లులు కోల్పోయారు, ఎంతమంది ఇల్లులు కూల్చేసినారు, హైడ్రా ఎప్పుడు వచ్చింది, ఏ టైంలో మీ ఇల్లులు కూల్చేసింది అనేటటువంటి ప్రతి అంశాన్ని కేసీఆర్ అడిగి తెలుసుకునేటటువంటి అవకాశం కూడా పెద్ద ఎత్తున కనబడతా ఉంది. మొత్తానికైతే ఐదు లక్షల మంది రైతులతోటి కేసీఆర్ బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. స్టార్టింగ్ ప్రతిపక్షం మూడులోకి కేసీఆర్ రావడానికి ఐదు లక్షల మంది రైతులతోటి భారీ బహిరంగ సభ గజ్వేల్లో ఏర్పాటు చేయడానికి కేసీఆర్ పూర్తి స్థాయిలో సర్వం సిద్ధం చేసిండు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి వార్త. చూడాలా కేసీఆర్ ఏ విధంగా ముందుకు వస్తాడు. మరి ఈ భారీ బహిరంగ సభ సక్సెస్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే రేవంత్ రెడ్డి ఈ సభకి ఏమైనా అడ్డం పడేటటువంటి అవకాశం ఉందా? ఒకవేళ కేసీఆర్ బయటకు వచ్చి భారీ బహిరంగ సభ పెడితే రైతులతోటి రైతులు ఖచ్చితంగా కాంగ్రెస్ పైన మరలబడే అవకాశం ఉండొచ్చు. కేసీఆర్ రైతులను రెచ్చగొట్టే విధంగా ఏమైనా మాట్లాడితే ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశాలు ఉండొచ్చు అనేటటువంటి ఒపీనియన్తో కాంగ్రెస్ ఏమైనా ఈ సభకు అడ్డంకాలు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చా, కేసీఆర్ కు పర్మిషన్ ఇవ్వకుండా ఏమైనా సభను ఇబ్బంది పెట్టేటటువంటి డిస్టర్బెన్స్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చా అనేది కూడా ముందు ముందు మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం కేసీఆర్ ఏ విధంగా ముందుకు పోతాడు, ఈ సభ ఏ విధంగా కొనసాగుతుంది, సక్సెస్ అవుతుందా, సభని వాయిదా పెట్టేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.